కృపగల మా తండ్రి, నీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రభా, మీ యొక్క గొప్పతనము, మీ యొక్క మహిమ, మీ యొక్క ప్రభావము, మీకున్న ఘనత ప్రపంచంలో ఏ దేవుడు అనబడిన వారికి లేదు ప్రభా, ఏ దేవత అనబడిన వారికి లేదు స్వామి. అన్ని నామముల కంటే శ్రేష్టమైన నామము, ఉన్నతమైన ఘనమైన నామము ప్రభా. మీ నామములో ప్రజలకు రక్షణ, విమోచన, మీ నామంలో ప్రజలకు స్వస్థత కలుగుతున్నది తండ్రి. మీ నామంలో ప్రభ గొప్ప విడుదల కలుగుతున్నది ప్రభ. దయచేసి మీరు కనికరించుమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజున ప్రత్యేకంగా ఎన్నో కుటుంబాలు ఎన్నో రకాలైన బంధకాలలో ఉంటున్నాయి స్వామి. ప్రతి కుటుంబం యొక్క బంధకము నుండి విడుదల మీరు కలగజేయమని ప్రార్థిస్తున్నాను. ఆశ్చర్యాలు అద్భుతములు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు మీరు. పరమ తండ్రి, మీ గొప్పతనమును బట్టి మిమ్మల్ని వేణోల్లా కొనియాడుతున్నాను ప్రభా. దయచేసి ప్రతి కుటుంబంలో సాతానుడు కలిగించేటటువంటి ప్రతి విధమైన ఆటంకము నుండి, ఇబ్బంది నుండి తొలగించమని ప్రార్థిస్తున్నాను. నీ నామమే మహిమపరచబడని, ఘనపరచబడని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 8వ తారీఖు 2024 సోమవారం. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము ప్రభ 17వ వచనాన్ని మీతో మాట్లాడాను. తరువాత విషయాలు మనము ధ్యానించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయని. 21వ అధ్యాయము సంఘమునకు, సంఘాన్ని చెరిపివేసే వారికి, దైవ సేవకులకు ఎన్నో గుణపాఠములు మనము నేర్చుకుంటూ ఉన్నాం. నేను చనిపోయినా ఈ వాక్కులు ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాను.
ఎంతో కాలం మనుషులు బ్రతకరు, నేను కూడాను ఏ కొంతకాలమో బ్రతుకుతాను. అయితే దేవుని పాదాల చెంత కన్నీళ్లతో మొరపెట్టే ఈ మొర ఆ కృపగల దేవుడు ఆలకించి రాబోయే తరములోటి ప్రజలు, సేవకులు మార్పు చెందాలని, దైవ సేవకులు తమ నడవడి మార్చుకోవాలని, దైవ సేవకులు మండుచున్న కొరివిలాగా మారాలని నా ప్రార్థన. యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. తిష్బీయుడు అనేటటువంటి ఆ మాట ఏలియాకి ముందు ఆ మాట చెప్పబడి ఉంది. బహుశా అది ఇంటి పేరు అని అనుకోవచ్చు. కాకపోతే తిష్బీయుడు అను మాటకు మారు మనస్సును పుట్టించువాడు అని అర్థం. అనగా ప్రతి దైవ సేవకుడు కూడా తాను ఒక వ్యక్తికి మారు మనసు పుట్టించేవాడుగా పని చేయాలి. అంతేకాని తన మనసు మార్చుకొని ఆ వ్యక్తికి అనుకూలంగా నడిచే సేవకుడుగా ఉండకూడదు. దయచేసి నేను నా గుండె విప్పి చెప్తున్నాను, ఎంతో కాలము ఈ మనుషులను మెప్పించే బోధలు, సంపాదన ఎంతో కాలం ఉండదు. నేను నా 35 సంవత్సరాల కాలంలో ఎందరినో చూశాను. ఎందరో ఆకాశం వరకు ఎక్కారు, అక్కడి నుండి పడ్డారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు. కాబట్టి వాక్యం వింటున్నటువంటి బిడ్డలకు నా మనవి, దైవ సేవకుడా తిష్బీయుడైన ఏలియా అంటే మారు మనసు పుట్టించువాడు అని. దైవ సేవకుడు మారు మనసు పుట్టించేవాడుగా ఉండాలి. నాబోతును గురించి చెప్పేటప్పుడు యెజ్రెయేలీయుడైన నాబోతు అని చెప్పబడింది. నాబోతు అనేటటువంటి మాటకు అభివృద్ధి అని అర్థం. యెజ్రెయేలు వాడు అంటే యెహోవా విత్తెను అని అర్థం. యెహోవా విత్తెనని.
అనగా నాబోతు పొలములో దేవుడు విత్తుతూ ఉన్నాడు. అందుకే ఆ పొలము అభివృద్ధి పొందుతూ ఉంది. ఆ పొలం యొక్క విశేషం నాబోతు అహాబుతో చెప్పిన మాట, ఇది నా సొంతం కాదు, పిత్రార్జితం. నేను యెజ్రెయేలీయుడైన నాబోతుని. అంటే ఈ పొలములో అభివృద్ధి ఉంది, ఈ పొలములో విత్తువాడు యెహోవా, యెహోవా విత్తెను అనునటువంటి అర్థము యెజ్రెయేలీయుడైన నాబోతు అంటే. ఆ రీతిగా సంఘము అనేటటువంటిది పిత్రార్జితం. ఆ సంఘంలో యెహోవా విత్తనాలు విత్తాలి, సర్వశక్తిమంతుడైన దేవుడే విత్తాలి. అంతేకాని మనుషులు ఈ రోజున సంఘాలలో విత్తుతూ ఉన్నారు. చాలా మట్టుకు సంఘాలు దేవునివి కావు. చాలా సంఘాలు మనుషులు వారు సొంతంగా ఏర్పాటు చేసుకున్నారు. ఈ మధ్యన ప్రభుత్వం వారు ఎందరికో ఇల్లు ఇస్తూ ఉన్నారు. విచిత్రము, ఇల్లు ఉన్నవారికే ఇల్లు ఇస్తూ ఉన్నారు. అంటే ఎలాగైనా ప్రజల ఓటును సంపాదించుకోవాలి అని. ఆ ఇల్లు తీసుకున్నవారు అది జానుడు మూరడు కొలతలతో ఇస్తున్నారు కాబట్టి అది వారికి సరిపోవడం లేదు. కొందరు ఉంచుకుంటున్నారు, కొందరు అమ్మేసుకుంటున్నారు. దయచేసి గమనించాలి. ఎందుకంటే అది వారి పిత్రార్జితం కాదు, ఏదో ఎవరో ఇచ్చారు కాబట్టి దాని మీద అంత లక్ష్యము పెట్టడం లేదు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము పిత్రార్జితమైన సంఘమైతే యెహోవా విత్తుతాడు. అక్కడ మారు మనసు కలగజేసే దైవ సేవకులు తిష్బీయుడైన ఏలియాలు పనిచేస్తారు. తిష్బీయుడైన ఏలియా యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఆయనతో చెప్పిన మాట, నీవు లేచి షోమ్రోనులో ఉన్నటువంటి ఇజ్రాయేలు రాజైన అహాబును ఎదుర్కొనుటకు బయలుదేరుము.
దేవుడు ఎంత గౌరవనీయుడో! ఒక్కరోజున ఆలోచన సభలోనికి పరలోకంలో సాతానుడు వస్తే వాణ్ణి బయటికి గెంటండి, వాణ్ణి మనము పడద్రోశాం, వాడు పాతాళంలో ఉండాలి, వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని చెప్పాలి. ప్రభు సాతాన ఎక్కడ నుండి వచ్చితివని ఆయన కుశల ప్రశ్నలు అడిగాడు. వాడు భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చాను అని జవాబిచ్చాడు. అహాబు కుటుంబం నాబోతును చంపించాది. యెజెబెలు ఆ నాబోతు యొక్క గ్రామంలో ఉన్న వాళ్ళు సామంతులు, అధిపతులు, పనికి మాలిన మనుషులు కలిసి నాబోతును చంపించారు. నాబోతు మీద, అహాబు మీద దేవునికి బాగా కోపం ఉండాలి. అయితే దేవుడు ఎంత సభ్యత కలిగిన వాడో! ఇజ్రాయేలు రాజైన అహాబును ఎదుర్కొనుటకు బయలుదేరాలి, అతడు షోమ్రోనులో ఉన్నాడు అని చెప్పాడు. చూడండి, అహాబు అనలేదు, ఇజ్రాయేలు రాజైన అహాబు షోమ్రోనులో ఉన్నాడు, అతని వెళ్ళి ఎదుర్కోమని ప్రవక్త గారికి చెప్పాడు. వెళ్ళిన తరువాత అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు. అతడు దాన్ని స్వాధీనపరుచుకొనబోయాడు. అతని చూచి ఇలాగూ ప్రకటించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా. దయచేసి ఈ మాట కూడా వినాలి. దేవుడు ప్రవక్తతో అంటున్నాడు, నీవు చెప్పినట్లుగా చెప్పద్దు. యెహోవా సెలవిచ్చినదేమనగా, దీన్ని స్వాధీనపరుచుకొనవలెనని నీవు నాబోతును చంపించితివి గదా. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను. అంతటా అహాబు ఏలియాను చూచి, నా పగవాడ, నీ చేతిలో నేను చిక్కబడితినా అని పలుకగా ఏలియా ఇట్ల నేను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకుని ఉన్నావు గనుక నా చేతిలో నీవు చిక్కితివి అని చెప్పాడు. 20వ వచనం వరకు చెప్పాను. అహాబురాజు అంటున్నాడు ఏలియా ప్రవక్తను చూసి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కితినా అంటున్నాడు. దయచేసి గమనించాలి. అందుకు ఏలియా ఇట్లన్నాడు, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు గనుక నా చేతికి చిక్కితివి అన్నాడు. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున అక్రమమైన సంపాదన సంపాదించే ప్రతి వారు కూడాను యెహోవా దృష్టికి మనము కీడు చేయుటకు మనల్ని మనమే అమ్ముకున్న వారమైతాం. 10 రూపాయలు కానీ, 100 రూపాయలు కానీ, వేలు కానీ, లక్షలు కానీ, కోట్లు కానీ అక్రమముగా సంపాదించకూడదు. నిన్ను నీవే అమ్ముకున్న వాడివైతావు. దేవుడు మీకు ఆ జ్ఞానమును ప్రసాదించునుగాక. ఆమేన్.